హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈ E F T tapping emotional freedom technique, ఇది డబ్బు గురించి మనం ఏ విధంగా చేసుకోవాలి అంటే మనలో ఉన్న నెగిటివ్ ఆలోచనలు కానీ, నెగిటివ్ ఎమోషన్స్ కానీ, నెగిటివ్ ఫీలింగ్స్ కానీ మనము ఏ విధంగా బయటకు పంపించాలి అనేది నేను మీకు ఈరోజు చెప్తానండి. చూడండి, మీరు ఎవరైనా free Ho'oponopono free classes కానీ, E F T tapping free classes కానీ జాయిన్ కావాలి వినాలనుకునే వాళ్ళు మా యొక్క వాట్సాప్ గ్రూప్ లింక్లో జాయిన్ అవ్వండి. తప్పకుండా మా యొక్క ఫ్రీ క్లాసెస్కి అటెండ్ అవ్వండి. సో E F T tapping ఏ విధంగా చేయాలనేది చెప్తాను. మనకు ఇక్కడ కరాటే చాక్ పాయింట్ అండి. కరాటే చాక్ పాయింట్ దగ్గర ఫస్ట్ ఏం చేయాలంటే మనకు ఏమేమైతే నెగిటివ్ ఆలోచనలు ఉన్నాయో దేని గురించి, ఫర్ ఎగ్జాంపుల్ డబ్బు. ఇప్పుడు డబ్బు మనం ఆర్థిక సమస్యల గురించి బయటపడాలి E F T tapping ద్వారా. ఎలా అనేది నేను చెప్తాను. ఇక్కడ ట్యాపింగ్ చేస్తూ ఇలా ఏమని చెప్పాలంటే, నాకు ఆర్థిక సమస్యలు ఉన్నప్పటికీ నన్ను నేను క్షమించుకుంటున్నాను, ప్రేమించుకుంటున్నాను, అంగీకరించుకుంటున్నాను. నాకు ఆర్థిక సమస్యలు చాలా ఉన్నప్పటికీ నన్ను నేను ప్రేమించుకుంటున్నాను, నన్ను నేను అంగీకరించుకుంటున్నాను, నన్ను నేను క్షమించుకుంటున్నాను. ఇట్లా ఒక మూడు సార్లు ఇక్కడ చెప్పాలి. నాకు ఆర్థిక సమస్యలు చాలా ఉన్నప్పటికీ నన్ను నేను క్షమించుకుంటున్నాను, నన్ను నేను ప్రేమించుకుంటున్నాను, నన్ను నేను పూర్తిగా అంగీకరించుకుంటున్నాను. ఎందుకంటే హండ్రెడ్ పర్సెంట్ రెస్పాన్సిబిలిటీ మనదే కాబట్టి, ఈ సిచ్యువేషన్ ఫేస్ చేస్తున్న కారకులు మనమే కాబట్టి ఇక్కడ చెప్పాలి. తర్వాత ఇక్కడ ఈ కన్ను గురించి ఇక్కడ ఇక్కడ రెండు వేలతో ట్యాపింగ్ చేస్తూ కళ్ళు మూసుకొని చేయాలండి. ఇలా ఒక ఎంతసేపు చేస్తున్నాము, ఎన్నిసార్లు చెప్తున్నాను ఫోకస్ చేయకుండా మీ సిచ్యువేషన్స్, నాకు ఆర్థిక సమస్యలు చాలా ఉన్న వాటన్నిటిని నేను తక్షణమే బయటకు రిలీజ్ చేసేస్తున్నాను. ఎస్, డబ్బు వస్తుందో రాదో అనే భయాలను నేను బయటకు పంపించేసేస్తున్నాను. తర్వాత ఇక్కడ కంటి కింద నేను సంతోషంగా ఉండలేను డబ్బు వల్ల అనే ఆలోచనలు బయటకు తీసేస్తున్నాను. నేను సంతోషంగా లేను అనే భయాలను, బాధలను బయటకు పంపించేసేస్తున్నాను. ఇక్కడ డబ్బు నాకు రాదు అనే భయాలను నేను బయటకు పంపించేసేస్తున్నాను. తర్వాత ఇక్కడ నేను ఏమీ చేయలేను, నాకు ఏది చేత కాదు, నాకు ఏది కాదు, నా లైఫ్ ఇంతే అనే ఆలోచనలు నేను బయట పంపించేసేస్తున్నాను. మళ్ళీ ఇక్కడ ఈ బోన్స్ దగ్గర నాలో ఉన్న డబ్బు గురించి భయాలు, బాధలు, టెన్షన్స్ అన్నిటిని నేను తక్షణమే బయటకు రిలీజ్ చేసేస్తున్నాను. తర్వాత ఆర్మ్స్ కింద ఇక్కడ డబ్బు రాదు అనే భయాలను, బాధలను, టెన్షన్లను బయట పంపించేసేస్తున్నాను. తర్వాత సహస్ర చక్ర పైన కళ్ళు మూసుకొని నాలో ఉన్న ప్రతి భయాన్ని, ఈ యొక్క ఫైనాన్షియల్ సిచ్యువేషన్స్ నేను తక్షణమే బయటకు రిలీజ్ చేసేస్తున్నాను.
ఇలా ఇది ఒక సైకిల్. ఇలా మీరు తొమ్మిది సార్లు చేయాలి. అంటే తొమ్మిది సైకిల్స్ చేసిన తర్వాత మళ్ళీ పాజిటివ్గా చేయాలి రెండు రెండు సార్లు. ఇది కేవలం మనీ గురించి, మనం ఏ దేని గురించి అయితే ట్యాపింగ్ చేస్తున్నామో దాని మీదే ఫోకస్ చేయాలి. అంటే మీకు డబ్బు గురించి ఏవేవి ఆలోచనలు ఉన్నాయో, ఏవేవి భయాలు ఉన్నాయో అవన్నీ పేపర్ పెన్ తీసుకొని రాసుకోవాలి. రాసుకొని ఒకదాని తర్వాత ఒకటి ఆ భయము ఎంతవరకు వచ్చింది, ఎంతవరకు పోయింది అనేది చెక్ చేసుకుంటూ మనము ట్యాపింగ్ చేయాలి, EFT TAPPING. సో ఈ విధంగా చేయాలండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ ఇంకా నేను పూర్తిగా చెప్తాను. ప్లీజ్ సబ్స్క్రైబ్ లైక్ చేయండి. Thank you అండి.